హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోయ నరేష్ ADIVASI VEDIKA channel నుంచి చెప్తున్నాను. ఇప్పుడున్నాను నేను Sattupalliలోని Neeladri Urban Park దగ్గర. ఈ Neeladri Urban Park గురించి ఈరోజు మీకు వీడియో చెప్పడం జరుగుతుంది. ప్రతిసారి మనకు రిఫ్రెష్మెంట్ కావాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో మనము ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఈ పార్కు దగ్గర చల్లటి వాతావరణంతో మరియు గాలిని పీలుస్తూ మనము సరదాగా ఈ పార్కులో గడపవచ్చు. కావున ఈ పార్కులో ఉన్న అందాలు మరియు వాటి యొక్క విశిష్ట చరిత్రను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఈ ప్రదేశంలో మనం రావాలనుకుంటే ముందుగా Sattupalli పట్టణంలోని జంక్షన్ దగ్గర నుంచి మనము తిరువూరు రోడ్ సైడ్కి రావాలి. ఈ రోడ్ సైడ్లోని మనం వచ్చిన తర్వాత మనకి Sattupalli పార్కు రావడం జరుగుతుంది.
ఇప్పుడు మనము Sattupalli పార్క్ గురించి మనము వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. Let's go, come on.
మనము లోపలికి ఎంట్రీ ఫీజు ప్రవేశ రేట్ అనమాట. అడల్ట్ పెద్దలకు వచ్చి 20 రూపాయలు, పిల్లలకు వచ్చి 10 రూపాయలు అనేది పెట్టడం జరిగింది. ఈ విధంగా మనకి ఎంట్రీలోని ప్రవేశ టికెట్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎంట్రీ చూడండి ఫ్రెండ్స్, ఎంత లుకింగ్లో మనకు కనబడుతుంది. Neeladri Urban Park అంటే ఆ డిజైన్ కూడా ఒక మాదిరిగా చూడడానికి చాలా అందంగా కనపడుతుంది. కాబట్టి Neeladri Urban Park లోపల ఇంకెంత అందంగా కనపడుతుందో అనే దాని గురించి మనము ఈరోజు నీకు వీడియో చెప్పబోతున్నాను. లోపల ఈ విధంగా కనపడుతుంది ఫ్రెండ్స్. ఈ లోపలలోనే మనకు మ్యాప్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే మనము ఈ మ్యాప్ల ద్వారా మనము వెళ్ళవచ్చు. అలాగే ఏ విధంగా సింహాలు పులులు ఉన్నాయి అన్నట్టు సూచన బోర్డ్స్ మనకు పెట్టడం జరిగింది. ట్రావెలింగ్ వెహికల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా తిప్పి చూపించడం అనేది జరుగుతుంది ట్రావెలింగ్ వెహికల్ ద్వారా. ఈ మనం అన్ని లొకేషన్లోని ట్రావెలింగ్లోని చూడవచ్చు. ఈ విధంగా వాకింగ్ ప్లే రహదారి చాలా బాగుంది. ఎందుకంటే చాలామంది వాకింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ చాలా దూరము గడపాలని అనుకునే వాళ్ళకి ఈ వాకింగ్ ప్లేస్ బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే ఈ విధంగా వాకింగ్ చేసుకుంటూ చల్లటి ప్రదేశాన్ని అలాగే మరియు గాలిని పీల్చుకుంటూ ఇలాగా మనము ఫ్రెండ్స్తో కానీ సరదాగా గడుపుకుంటూ మనము Sattupalli పార్కులోని అందాలన్నిటినీ చూడవచ్చు. ఎందుకంటే Sattupalli పార్కు చాలా గ్రీన్ రే సంబంధించినది, అనగా ఆకుపచ్చదనంతో కూడుకొని ఉన్నది. ఇది ఫారెస్ట్ అధికారులు మరియు మున్సిపాలిటీ ఆఫీసర్లు వారిద్దరి సహకారంతో ఈ Sattupalli Neeladri Urban పార్కుని తయారు చేయడం జరిగింది. ఈ ప్లేసు చాలా చూడటానికి గ్రీన్ కలర్ అనమాట. అంటే మనసుకి చాలా ఆహ్లాదంగా మనకి అనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రదేశాన్ని చాలామంది సందర్శించడానికి చూస్తున్నారా వ్యూవర్స్, ఎంత ఆహ్లాదంగా మనకు కనపడుతుంది. అంటే కూర్చోవడానికి చాలా చక్కగా మనకి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ కూర్చోవడానికి చాలా ప్రశాంతంగా అనమాట. ఈ విధంగా చాలామంది ఫ్యామిలీస్ ఈ విధంగా వాకింగ్ చేసుకుంటూ చూస్తూ ఆనందాన్ని గడపడం జరుగుతుంది. Neeladri Urban Park Sattupalli ప్రజలకు ఒక ఫ్యామిలీ స్పాట్గా మరియు ఫ్యామిలీ రీకరెక్షన్ ప్లేస్గా ఇక్కడ Sattupalli అర్బన్ పార్కు ఉండటం జరుగుతుంది. మంచి ప్లేస్లోని జింకను ఈ విధంగా పెట్టడం జరిగింది. మంచి జంక్షన్ ప్లేస్లోని జింక బొమ్మను పెట్టారు. ఈ విధంగా కూర్చోవడానికి చాలా చక్కగా బెంచీలు ఏర్పాటు చేశారు. వాటరు ఇందులోని బాతులు ఈ విధంగా మనకు కనపడతాయి. ఈ ప్రదేశం చూసారా, ఈ సీతాకోక ప్లేస్ లాగా ఈ విధంగా ఉంటుంది. అంటే చిన్నపిల్లగాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. సీతాకోక లాగా మనము ఆడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ ఫోటో ద్వారా ఫిట్స్ అనమాట. ఇది స్పాట్ ఫిట్స్ అంటే ఫోటోలు దిగే ప్లేసెస్గా ఇవి కనపడుతున్నాయి. ఈ మనము పైన కనబడే మొత్తం క్లాక్ టవర్. ఇది ఒక ప్రత్యేకత అనమాట. Sattupalliలోని ప్రత్యేకతగా ఒక క్లాక్ టవర్ని నిర్వహించారు. అంటే ఈ క్లాక్ టవర్ని ఈ విధంగా నిర్మించారు. చాలా చూడ్డానికి అంటే ఒక చెక్కతో కట్టిన విధంగా మనకు క్లాక్ టవర్ అనేది నిర్మించడం జరిగింది. అలాగే మిగతా ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. క్లాక్ టవరు ఎంట్రీలో ఉన్నాం అనమాట. ఏ విధంగా ఉందో ఒక్కసారి క్లాక్ టవర్ని ఎలా నిర్మించారు అనేది చూడండి. అంటే చాలా చక్కగా ఒక మొద్దును పెట్టి తయారు చేసిన విధంగా మనకి ఈ క్లాక్ టవర్ అనేది చూడ్డానికి బాగుంది. అంటే ఇది Sattupalliలోని ఒక అందమైన ప్లేసెస్ అనమాట. అంటే ఫోటోలు ఎక్కువగా దిగడానికి ఎక్కువగా యూజ్ అయ్యే ప్లేస్. అలాగే మనం ఇప్పుడు కిడ్స్ జోను దగ్గరగా వచ్చినాము. కిడ్స్ జోను Sattupalli పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఇక్కడ పిల్లలు ఆడుకునేలాగా మనకు కనిపిస్తున్నాయి జంపింగ్ బర్డ్స్ మరియు స్లైడ్స్, మంకీ బార్స్ మరియు ఈ విధంగా జారుడు బల్లలు ఈ విధంగా ఉండటం జరుగుతుంది. చాలా క్లీన్గా ఏర్పాటు చేశారు. అంటే చిన్నపిల్లగాళ్ళకి ఏ ప్రమాదం జరగకుండా అనేది ఇక్కడ చిన్నపిల్లలకి బాగా ఏర్పాటు చేయడం జరిగింది. వీకెండ్లో అయితే ఎక్కువగా సందడి అనేది జరుగుతుంది. అలాగే ఈ కిడ్ జోన్ పక్కన చిన్న నీటి ప్రవాహంలా కనిపిస్తున్న కాడ చిన్న వంతెన అనేది ఏర్పాటు చేశారు. ఈ వంతెన చూడ్డానికి చాలా బాగుంది. అంటే ఈ నీటి ప్రవాహము చాలా తగ్గిపోయింది ఇప్పుడు ప్రజెంట్. నీటి ప్రవాహం కింద రావడం జరుగుతుంది. అప్పుడు ఇది ఫోటో ఫిట్స్ అంటే ఫోటో లొకేషన్లో తీయడానికి చాలా చక్కగా అనిపిస్తుంది. పక్కన నీటి ప్రవాహం, అలాగే బాతులు కిలకిలలాడుతూ అల్లరి చేస్తూ మనకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మనసుకి. కావున ఈ ప్రదేశంలో కూర్చొని చూస్తుంటే మనసు చాలా రిఫ్రెష్గా అవుతుంది. కాబట్టి ఈ పక్కన నీటి ప్రవాహం ఉండటం ద్వారా మనకి చాలా ఆహ్లాదంగా మనకి మనసుకి రిఫ్రెష్గా అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని మనము కలగలచవచ్చు. నేను కూడా ఈ పార్కులోని అన్ని లొకేషన్లు మీకు స్వయంగా చూపించడం అనేది జరిగింది. అంటే మనకు కొన్ని ప్రదేశాలలో ఫోటోలు మరియు గ్రీనరీ అట్మాస్ఫియర్ బాగా కలగలిపి ఉన్నాయి. కావున కొంచెం మనము టైం స్పెండ్ చేస్తే ఇక్కడ మనకు శాంతి తప్పనిసరిగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Sattupalli నీలాద్రి అర్బన్ ప్లేస్లోని టైం స్పెండ్ చేయడానికి కొంచెం సహకరిస్తే మన మనసు చాలా శాంతంగా అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నా అభిప్రాయం ఒక్కటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Sattupalli అర్బన్ నీలాద్రి పార్కు దగ్గర పాల్గొని కుటుంబ సభ్యులతోని కలిసిమెలిసి సంతోషంగా గడపవచ్చని నా యొక్క అభిప్రాయం. కావున తప్పకుండా ఈ Sattupalli అర్బన్ పార్క్ని ఒక్కసారి వీలుంటే మీ సమయాన్ని బట్టి ఈ పార్క్ని సందర్శించగలరని కోరుకుంటున్నాను. Okay friends.